ప్రకృతి వికృతులు మనకి ఎగ్జామ్లో అడిగే ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవి. తెలుగు. గడ్డి, తృణము, పచ్చిక, గ్రాస. గడ్డిని మూడు రకాలుగా ఇలా ప్రకృతి వికృతులు అనేది గడ్డి అనే పదానికి తృణము, పచ్చిక, గ్రాస అని పిలుస్తున్నారు. పృథ్వీ పుడమి, అక్షరం అక్కరం, కన్య కన్నే కన్య. ఎగ్జామ్లో ఇలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. కన్య అని ఇచ్చి దీని యొక్క వికృతి అని అడగడానికి కూడా ఆస్కారం ఉంటుందండి. ఇక్కడ డైరెక్ట్గా కన్య కన్య అని ప్రకృతి వికృతి రాయమని ఇవ్వడండి. ఎగ్జామ్లో కన్నే కన్య యొక్క వికృతి రాయండి అని కూడా ఇలా ఇస్తున్నారు. తీరము దరి, దీపము దివ్వె దివ్య, పంక్తి బంతి, పశువు పసరం, పుత్రుడు బొట్టే, భక్తి బత్తి, అగ్ని అగ్గి. అగ్గి యొక్క ప్రకృతి వికృతి అని కూడా అడుగుతాడు. ప్రకృతి అడిగితే వికృతి రాయమంటాడు, వికృతి ఇచ్చి ప్రకృతి గురించి రాయమంటాడు. ఆజ్ఞ ఆన, ఆశ ఆశ, ఆహారం ఒగిరము. ఇది ఎగ్జామ్లో అడిగాడు. ఒగిరం యొక్క వికృతి ప్రకృతి అని కూడా అడిగాడు. ఆహారం ప్రకృతి వికృతిని రాయమని అడిగారు. గృహము గీము, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడిగారు. పద్యము పద్యము, పుస్తకం పొత్తము, దిశ దశ, ఆశ్చర్యము అచ్చెరువు. ఇది చాలా టైమ్స్ ఎగ్జామ్లో రిపీట్ అవ్వడం జరుగుతుంది. ఆశ్చర్యము ప్రకృతికి వికృతి అచ్చెరువు. పక్షి పక్కి, మృత్యువు మిత్తి, వైద్యుడు వైద్యు, శ్రీ సిరి, మృగం మేకం, విద్య మిద్దె విద్య, దైవం దయ్యం, ముఖం మొగం, రాత్రి రాతిరి రేయి. రేయికి వికృతి అని కూడా ఇలా అడుగుతాడు. శుక్రుడు చుక్క, శృంగారము సింగారము, లక్ష్మి లచ్చి, వంశం వగడం వంగడం, దీపం దివ్వె, భోజనం బోనం. ఇది ఎగ్జామ్లో అడిగాడు ప్రకృతి వికృతి.